సత్తాపురం సర్పంచ్ సగిలి గంగారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 1116 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కొత్తూరు కొల్లూరు కుర్తం ఫక్రుద్దీన్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. సంజయరెడ్డిపల్లె కొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు.
తిరుగుతుంది నా ఫ్యాను.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కోయిలూరు శివశంకర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
అయ్యన్ బా తీ అయ్యన్.
స్వామి కమిటీ వాళ్ళు సౌండ్ తగ్గిమని స్వామి పోరాట గారు గంట మనకు. ప్రదర్శనలో శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయం జత పోటీలో ఉన్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, దేవసేనాపుర గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అహోబిల కారంజయ జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబములకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
విన్ని సాంగ్ ఆఫ్ చేయమని, ఆఫ్ చేయమని, ఆఫ్ చేయమని.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రదర్శనలు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా వాళ్ళు చెప్తే వినట్లేదన్నా.
నరసింహాలయం జత. స్వామి కోలాట దగ్గర సౌండ్ తగ్గి స్వామి, కొద్దిసేపు ఇంకా రెండే రెండు జతలు ఉన్నాయి. కొద్దిసేపు అశోకన్న స్వామి, కోలాట గురు అశోకన్న స్వామి, ఒక గంట పంతొమ్మిది అయిపోతుంది, సౌండ్ తగ్గించుకోండి, ఏమనుకోవద్దు దయచేసి. కోలాటం గురువు అశోక్ గారు, మళ్ళీ నేను కూడా వచ్చి కోలాటం తెచ్చా, నేను తెచ్చా. ఆహా, కొంచెం సౌండ్ తగ్గిండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి అహోబిల కారందేవి జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారి టి హుసేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి 3, 4 స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి రంగసాయిపల్లి ధర్మాధ్యక్ష జత కన్నా 7వ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా!
హలో హలో ఓకే. ఏమంటారు తుమ్మిటి వెంకటేష్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. సీతంపల్లె నాగాభూషణం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పుల్లయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. గూడూరు పెద్ద శ్రీనివాసరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. అన్నా అబ్బాపురం సర్పంచ్ సగిలి గంగాధరయ్య గారు
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. కాయలు బయలుదేరి రావాలి, త్వరగా కాడికట్టుకోవాలా, లేట్ చేయకూడదు, కాడికట్టుకోవాలి త్వరగా.
ఉదయపూర్ శివయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
ఒక భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చందూరు గోపిరెడ్డి నరసింహారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
తదుపరి జత వారు ఇంకా ఎద్దులు కనపల్లా. ఎం రామసుబ్బారెడ్డి గారు, టీవీ సేనాపురం వారు.
అత్తూరి నరసింహారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
ఎం రామసుబ్బారెడ్డి గారు, టీవీ సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలయ్యా త్వరగా. కాడి కట్టుకోవాలంటే
గంగారము శ్రీరామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ రామసుబ్బారెడ్డి గారు, టీవీ సేనాపురం వారు. ఏమయ్యా కాడి కట్టారు? కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు రామసుబ్బారెడ్డి గారు. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 12వ రౌండ్ 23 సెకండ్ల ముందు కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా కని విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం. సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరకు వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. కేకలేయాలి మరి జనాల చివరికి వెళ్ళిపోతారా?
రెడ్డి గారు స్వామివారి రంగనాథ కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. మాతా చంద్రబాబు రెడ్డి గారు స్వామివారి రంగనాథ కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
యువతల వారను.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 35 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలి జనాలు చివరికి భారీగా కేకలేయాలంగా తొక్కుడు. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల దూరాన్ని లాగాల మూడవ స్థానానికి మరి ప్రస్తుతానికి మాత్రమే వెనుకున్నాయి ఇంకా రెండు జతలు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నదండి. 50 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల దూరాన్ని లాగాల. తిరిగి రంగుల దూరాన్ని లాగాల 40 సెకండ్లు.
సమయం 30 సెకండ్లు మాత్రమే ఉంది. 6 అంగుళాల దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఏం రామసుబ్బారెడ్డి గారు జతరెడ్డి గారు 20 సెకండ్లు, 15, 10, 5. సమయం పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శివకృష్ణ చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నరసింహ లయన్ జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2973 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2973 అడుగుల దూరాన్ని లాగి.